ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యం, అన్ని విషయములలో నమ్మకవారునై ఉండవలెను. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రభునందు ప్రియమైన వారులారా, అన్ని విషయములలో నమ్మకమైనగా వారుగా ఉండాలి అని దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా దేవుని విషయంలో మనకు కలిగిన సమస్తములోను మన మనం జీవిస్తున్నటువంటి జీవితంలోనూ నమ్మకముగా జీవించాలి. అపవాది మన ఆత్మీయ జీవితాన్ని భంగపరచాలని చూస్తూ ఉంటాడు. అలాగే మన కుటుంబాలలో కూడా సమాధానం లేకుండా చేస్తాడు. అప్పుడు మనం ఆత్మీయ జీవితంలో పడిపోయిన వారముగా ఉంటాం. నమ్మకమైన వారు అంటే ఇంట్లో నమ్మకంగా ఉండి బయట ఇష్టానుసారంగా ఉండటం కాదు. మన జీవితాలు ఇంట్లో బయట ఒకేలా ఉండాలి. మోసపూరిత మనసు మనకు ఉండరాదు. మోసకరమైన జీవితం జీవించరాదు. దేవుని యందు ఒక యోగ్యకరమైన జీవితాన్ని జీవించాలి. బైబిల్ లేఖనాలను బట్టి మన జీవితాలను మార్చుకోవాలి. దేవుడు ఈ లోకంలో సంచరించినప్పుడు అన్ని విషయాలలో ఎలా జీవించాలో, ఎలా నమ్మకంగా ఉండాలో ఒక మాదిరిగా మనకు కనపరిచి వెళ్ళినాడు. బైబిల్ లేఖనాలలో అబ్రహాము అన్ని విషయాలలో దేవునికి నమ్మకమైన జీవితాన్ని జీవించడాన్ని బట్టి దేవుడు అబ్రహామును అన్ని విషయాలలో ఆశీర్వదించాడు. మనము కూడా అన్ని విషయాలలో నమ్మకమైన జీవితాన్ని మనం జీవించగలిగితే మన కుటుంబంలోను, మన వ్యాపారములలోను, మన చేతి పనులలోను, మన ఉద్యోగాలలోను, అలాగే దేవుని పరిచర్యలోను, ఇలా అన్ని విషయాలలో మనం చేస్తున్నటువంటి దేవుని యొక్క పరిచర్య విషయంలో కూడా ఆయన ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. మన కుటుంబంలో కేవలము మనము మాత్రమే కాకుండా మొత్తం కుటుంబముగా దేవునికి అన్ని విషయాలలో నమ్మకమైన జీవితాన్ని జీవించాలి. అట్టి కృప దేవుడే మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వాధికారి, సత్యవంతుడా, నా యేసురాజా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువ, మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి అయా మీకు వందనాలు. మేము అన్ని విషయములలో నమ్మకమైన వారముగా ఉండుటకు మీ కృపను మాకు దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను తండ్రి మీ చేతులకు అప్పగిస్తున్నాము. బలపరిచి స్థిరపరచమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.